క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోక రక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి యేసుక్రీస్తు వారు దేవుడా కాదా అన్నటువంటిది మనం నేర్చుకోబోతున్నాం. యేసుక్రీస్తుల వారు ఎటువంటి దేవుడు అన్నటువంటిది ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. ప్రపంచములో కానీ దేశములో ఉన్న అనేక మంది క్రైస్తవులు యేసు ప్రభు వారిని దేవుడుగా నమ్ముకుంటున్నప్పటికీ మనం నమ్ముకుంటున్నటువంటి దేవుడైనటువంటి యేసుక్రీస్తుల వారు బైబిల్ ప్రకారంగా ఎటువంటి దేవుడై ఉన్నాడు అన్నటువంటిది ఈరోజు చాలా అద్భుతమైనటువంటి మాటల్ని మనము బైబిల్ గ్రంథము నుండి నేర్చుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ప్రియులారా, అపొస్తలుల కార్యము 20 అధ్యాయము 28 వచనము దయచేసి చదవండి ప్రియులారా.
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు తన ఒక్క స్వరక్తమిచ్చి
సంపాదించిన సంఘమును
సంపాదించిన సంఘమును చాలమ్మ.
కాయుటకు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవుడు తన ఒక్క స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు సంఘాన్ని ఎలా సంపాదించుకున్నాడు అంటే తన ఒక సొంత రక్తముతో యేసుక్రీస్తుల వారు సంఘాన్ని సంపాదించుకున్నాడు. ఇక్కడ రక్తమిచ్చింది ఎవరు అంటే యేసుక్రీస్తు వారు. గనుకని యేసుక్రీస్తు వారు దేవుడై ఉన్నాడు. ఎటువంటి దేవుడై ఉన్నాడంటే రక్తమిచ్చి సంపాదించిన దేవుడై ఉన్నాడు. రక్తమిచ్చి సంపాదించిన దేవుడై ఉన్నాడు. రక్తమిచ్చి సంపాదించిన దేవుడు ఎవరంటే ఇక్కడ యేసుక్రీస్తు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రియులారా. రెండవదిగా ప్రియులారా, రోమపత్రిక 9 అధ్యాయము 5 వచనం చదవండి ప్రియులారా. 5 వచనం.
పితరులు వీరివారు శరీరమును బట్టి
పితరులు వీరివారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి
ఈయన సర్వాధికారి అయిన దేవుడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు ఎటువంటి దేవుడై ఉన్నాడు అని ఈరోజు మనము బైబిల్ గ్రంథం నుండి నేర్చుకుంటున్నాం. ప్రపంచములో దేశంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా యేసు ప్రభు వారిని దేవుడుగా నమ్ముకుంటున్నప్పటికీ ఏ క్రైస్తులైతే యేసుక్రీస్తుల వారిని దేవుడిగా నమ్ముకుంటున్నారో ఆ దేవుడైన యేసుక్రీస్తు వారు ఎటువంటి దేవుడు అని ఆలోచించగలిగినప్పుడు సర్వాధికారి అయిన దేవుడు. సర్వాధికారి అయిన దేవుడు అంటే అన్ని అధికారము పొందినటువంటి దేవుడు. 100లో 10% మాత్రమే కాదు, 100లో 80% మాత్రమే కాదు, 100లో 90% మాత్రమే కాదు, 100కి 100% అన్ని అధికారము పొందినటువంటి దేవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు వారు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, తీతు పత్రిక 2వ అధ్యాయము 13 వచనం కూడా చదవండి అమ్మా. 13 వచనం.
అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు
అనగా మహాదేవుడును మన రక్షకుడైన చాలా యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు
ఇక్కడ యేసుక్రీస్తు గురించి ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, మహాదేవుడు. యేసుక్రీస్తు వారు మహాదేవుడు. అతను ఏదో బలహీనుడు కాదు, ఆయన ఏదో ఎన్నిక లేనివాడు కాదు, ఆయన విలువ లేనివాడు కాదు. యేసుక్రీస్తుల వారు ఎటువంటి దేవుడు అంటే మహాదేవుడు. మహాదేవుడు యేసుక్రీస్తుల వారు. పశువుల పాకలో పుట్టాడని, కన్యక గర్భములో పుట్టాడని, ఒక వడ్రంగి కుటుంబములో పుట్టాడని, ఇలా రకరకాలుగా యేసు ప్రభు వారిని చాలామంది సులుకనగా మాట్లాడుతున్నారు, తక్కువవాడుగా మాట్లాడుతున్నారు. కానీ యేసుక్రీస్తుల వారు మహాదేవుడు అని బైబిల్ గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ఇకపోతే ప్రియులారా, ప్రకటన గ్రంథము 1:8 వచనమమ్మ.
అల్పయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్య
అలపయు మేఘయు నేనే, వర్తమాన భూత భవిష్యత్తు కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారి అయిన దేవుడు ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ కూడాను సర్వాధికారి అయిన దేవుడు అని యేసుక్రీస్తు గురించి వ్రాయబడింది. కానీ మొదటి మాట రెండు మాటలు మనము ఆలోచించగలిగినప్పుడు మొదటివాడు కడపటివాడు ఆయనే. అంటే మొదటివాడైన వాడు కడపటివాడైన వాడు యేసుక్రీస్తు వారు దేవుడై ఉన్నాడట. రెండవదిగా ప్రియులారా, ఒక అద్భుతమైన మాట వ్రాయబడింది. భూత వర్తమాన భవిష్యత్తు కాలమునకు సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు.
భూత, వర్తమాన, భవిష్యత్తు కాలములలో ఆయన ఉండి సర్వాధికారము పొందినటువంటి దేవుడై ఉన్నాడు అని ఈ వాక్యాన్ని బట్టి మనకి అర్థమవుతుంది. మొదటివాడు, కడపటివాడు, భూత, వర్తమాన, భవిష్యత్తు కాలములలో ఉండి సర్వాధికారము పొందినటువంటి దేవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఇకపోతే మత్తయి సువార్త 1 అధ్యాయము 22, 23 వచనం ప్రియులారా. 23 వచనం, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలుని పేరు పెట్టుదురు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, కన్యక గర్భము ధరించి కుమారుని కంటదట. కుమారుని కనిన తర్వాత ఆ కుమారుడికి ఏమని పేరు పెడతారట చెప్పండి?
ఇమ్మానుయేలు,
ఇమ్మానుయేలు పేరు పెడతారట. ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడు. ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటి చెప్పండి?
దేవుడు మనకు తోడు.
దేవుడు మనకు తోడు అంటే పేరులోనే దేవుడని వ్రాయబడింది. ఆ పేరు ఎవరిదంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి పేరులోనే దేవుడు అనేసి ఉంది. యేసుక్రీస్తుల వారు ఎటువంటి దేవుడు అంటే మనతో ఎల్లప్పుడూ మనతో పాటు తోడుగా ఉండే దేవుడై ఉన్నాడు. నీ కష్టల్లో, నీ బాధల్లో, నీ సమస్యల్లో దేవుడు నీకు తోడై ఉండి నడిపించేవాడుగా ఉన్నాడు యేసుక్రీస్తుల వారు. ఇకపోతే ప్రియులారా, యెషయా గ్రంథము 9 అధ్యాయము 6 వచనం చదవండి. యెషయా గ్రంథము 9 అధ్యాయము 6వ వచనం ప్రియులారా, 6 వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపడు, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, చాలమ్మ బలవంతుడైన దేవుడు. యేసుక్రీస్తుల వారు ఎటువంటి దేవుడు అంటే బలవంతుడైన దేవుడు. యేసుక్రీస్తు వారికి అసాధ్యమైనది ఏది కూడా లేదటండి. అందుకే ప్రభు అంటాడు, నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
దేవునికి అసాధ్యమైనది ఏది కూడా ఈ భూమి మీద లేదు. దేవుడు బలహీనుడు కాదు, దేవుడు శక్తిహీనుడు కాదు. యేసుక్రీస్తు వారు ఎటువంటి దేవుడు అంటే బలవంతుడైన దేవుడు. అతని ఎదుట ఏ శక్తులు పనికిరావు, ఏ రాజ్యాలు పనికిరావు. అంత గొప్ప బలవంతుడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తుల వారు బలవంతుడైన దేవుడు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రియులారా.
ఇకపోతే ప్రియులారా, మత్తయి సువార్త 4 అధ్యాయము 7 వచనము. మత్తయి సువార్త 4 అధ్యాయము 7 వచనం ప్రియులారా, 7 వచనం.
అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని
అందుకు యేసు, ప్రభువైన నీ దేవునికి నీవు శోధింపవలదు.
నీవు శోధింపవలదని,
ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఇక్కడ యేసుక్రీస్తుల వారు సాతానుతో మాట్లాడుతూ ఉన్నాడు. సాతానుడు యేసుక్రీస్తుల వారిని శోధిస్తూ ఉన్నాడు. ఏ యేసుక్రీస్తు అయితే సాతాను ద్వారా శోధించబడుచున్నాడో అదే యేసుక్రీస్తు వారు సాతానుతో చెప్తున్నాడు, నీ దేవుడైన ప్రభువును శోధింపకూడదు అన్నాడు. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? సైతాన్ని కూడాను దేవుడు ఉన్నాడు. భూమి మీద పుట్టినటువంటి మనుషులకి మాత్రమే దేవుడున్నాడు అనుకుంటున్నాము, కానీ సాతానికి కూడాను దేవుడు ఉన్నాడండి. సాతానికి కూడాను దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ఎవరో కాదు, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు. దయ్యానికి కూడాను దేవుడు ఉన్నాడు, సైతానికి కూడాను దేవుడు ఉన్నాడు. ఈరోజు మనము దయ్యం అంటే భయపడిపోతాం కదా, సైతాన్ అంటే భయపడిపోతాం కదండి. మనం ఎవరికైతే భయపడతామో ప్రియులారా, యేసుక్రీస్తుల వారు దయ్యాలకు కూడాను దేవుడై ఉన్నాడటండి. సైతాన్ని కూడాను యేసుక్రీస్తుల వారు దేవుడై ఉన్నారు. అంటే యేసుక్రీస్తుల వారు ఎంత అధికారం పొందినవాడో, ఎంత శక్తిమంతుడో, ఎంత బలవంతుడో ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 8 వచనం.
అగ్ని జ్వాలలుగాను చేసుకొనువాడు అని తన దూతల గూర్చి చెప్పుచున్నాడు.
అగ్ని జ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతలను గురించి చెప్పుచున్నాడు.
గాని తన కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచుచున్నది.
గాని తన కుమారుని గురించి అయితే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచుచున్నది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూసినట్లయితే దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచుచున్నది అన్నాడు. అంటే దీన్ని బట్టి చూస్తే మనకేమర్థమవుతుంది? సింహాసనము కలిగిన దేవుడు, తన రాజ్యానికి అంతము లేని దేవుడు, తన సింహాసనమునకు అంతము లేని దేవుడు. అంటే యేసుక్రీస్తుల వారు మామూలు వ్యక్తి కాదు, సామాన్యుడు కాదు. ఈ సకల రాజ్యములు దేవుని సింహాసనం ఎదుట పనికిరావు. తన రాజ్యంతో ఈ సకల రాజ్యములు ఏ మాత్రం కూడాను పనికిరావు. యేసుక్రీస్తుల వారు ఎటువంటి దేవుడంటే సింహాసనము కలిగిన దేవుడు.
నిరంతరము సింహాసనము కలిగిన దేవుడు, అంత గొప్ప శక్తిమంతుడు యేసుక్రీస్తు దేవుడు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఇకపోతే మొదటి యోహాను 5 అధ్యాయము 20 వచనం.
మనము సత్యవంతులైన
మనము సత్యవంతులైన వానిని ఎరగవలనని
వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి
దేవుని కుమారుడు వచ్చి మనకు
మనకు వివేకము గ్రహించుచున్నాడని
వివేకము అనుగ్రహించుచున్నాడని ఎరుగుదుము.
ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందున వారమై
మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతులని ఎందునున్నామో ఆయనే నిజమైన దేవుడు.
సత్యవంతులని ఎందునన్నాము. ఆయనే నిజమైన దేవుడను నిత్య జీవమునై ఉన్నాడు.
చాలమ్మా, నిజమైన దేవుడు నిత్య జీవమై ఉన్నాడు. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? యేసుక్రీస్తుల వారు నిజమైన దేవుడు, డూప్లికేట్ దేవుడు కాదు, దొంగ నోట్లాగా. పిల్లరా, యేసుక్రీస్తుల వారు డూప్లికేట్ దేవుడు కాదు. యేసుక్రీస్తుల వారు నిజమైన దేవుడు, ఒరిజినల్ దేవుడు, రియలీ దేవుడు. ఎవరు తెలుసండి? యేసుక్రీస్తుల వారు. నకిలీ దేవుడు కాదు, మోసం చేసేవాడు కాదు, చీటింగ్ చేసేవాడు కాదు. యేసుక్రీస్తుల వారు నిజమైన దేవుడై ఉన్నాడు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఇకపోతే యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం ప్రియులారా, మొదటి వచనం.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. చాలమ్మా, వాక్యమే దేవుడై ఉండెను అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? యేసుక్రీస్తుల వారు వాక్యమైన దేవుడు. యేసుక్రీస్తుల వారు వాక్యమైన దేవుడు, వాక్యమైన దేవుడు. ఆయన వాక్యం, ఆ వాక్యమే యేసుక్రీస్తు, ఆ వాక్యమే దేవుడు. వాక్యమైన దేవుడు ఎవరు తెలుసండి? యేసుక్రీస్తు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇకపోతే ఫైనల్గా ప్రియులరా, మార్కు సువార్త 2వ అధ్యాయము 7 వచనం. మార్కు సువార్త 2వ అధ్యాయము 7 వచనం ప్రియులారా, 7 వచనం.
వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేయుచున్నాడు
వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడొక్కడే తప్ప పాపములు క్షమించగలవాడు ఎవడు?
గదా, దేవుడొక్కడే తప్ప పాపమును క్షమించగలవాడెవడని.
అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుంది తెలుసా ప్రియులారా? శాస్త్రులైన యూదులైన వాళ్ళు ఏం నమ్ముతారు తెలుసండి? దేవుడు మాత్రమే పాపములు క్షమించగలడు.
మనుషులు ఎవరు కూడా పాపములు క్షమించలేరు. కేవలము దేవుడు మాత్రమే పాపములు క్షమించగలడు. ఒకే ఒక దేవుడు మాత్రమే పాపములు క్షమించగలడు. మనుషులు ఎవరు కూడా పాపములు క్షమించలేరు అని యూదులైనా శాస్త్రులైనా నమ్ముతారు ప్రియులారా. కానీ ఇక్కడ పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి ఒక రోగిని, మంచములో పట్టబడినటువంటి ఒక రోగిని యేసుప్రభుల వారు కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పాడు అంటే పాపములు క్షమించగలిగే అధికారం కలిగిన వాడు, శక్తిమంతుడు ఎవరు అంటే యేసుక్రీస్తు వారు. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? పాపములను క్షమించే దేవుడు. పాపములు క్షమించాలి అంటే చిన్న విషయము కాదు. మనము పాపము క్షమించగలము, కానీ ఎదుటి వారిలో ఉన్న పాపము తీయలేము. దేవుడు పాపములు క్షమించడం అంటే ప్రియులారా, అతనిలో ఉన్న పాపము తీయడం అన్నమాట. ఒక వైద్యుడు ఎలాగైతే రోగము తీస్తాడో దేవుడు పాపములు తీసి ఆ వ్యక్తిని క్షమించగలడు. గనుక ఇక్కడ యేసుక్రీస్తుల వారు ఎటువంటి దేవుడై ఉన్నాడంటే పాపములను క్షమించే దేవుడై ఉన్నాడు.